హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to MD Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్బ్యాంకులకు కేంద్రం కీలక ఆదేశాలు. దసరా పండుగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు మోదీ సర్కార్ గుడ్ న్యూస్ వినిపించింది. ఇకపైన ప్రతి నెల చివరి తేదీలోగా పెన్షన్లు అందజేయాలని బ్యాంకులను ఆదేశిస్తూ సర్క్యులర్ విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల ఖాతాలలో సకాలంలో పెన్షన్ బదిలీ అయ్యేలా బ్యాంకులను ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆదేశించింది. కొత్త ఆదేశాల ప్రకారం అన్ని బ్యాంకులు ప్రతి నెలా చివరి తేదీలో పెన్షన్దారుల ఖాతాల్లో పింఛను జమ చేయాలి. గత నెలలో ఆర్థిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన ఆఫీస్ మెమరాండం ప్రకారం పెన్షనర్లకు అవసరమైన ఒత్తిడిని కలిగించే పెన్షన్ జాప్యం గురించి చర్చ జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. పెన్షన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వ కొత్త మార్గదర్శకాల ప్రకారం బ్యాంకులు ప్రతి నెలా చివరి తేదీలో పెన్షనర్ ఖాతాలో పెన్షన్ జమ అయ్యేలా చూసుకోవాలి. మెమరాండం ప్రకారం కేంద్ర ప్రభుత్వ సివిల్ పెన్షనర్లకు అధీకృత బ్యాంకుల ద్వారా పెన్షన్ చెల్లింపు పథకం ప్రకారం అధీకృత బ్యాంకుల కేంద్రీకృత పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లు సిపిపిసిఎస్ నెలవారీ పెన్షన్ ఖాతాలో జమ చేయాలి. నెల చివరి పనిదినం నాటికి పెన్షనర్ ఖాతాలో పెన్షన్ వేయాలని మెమరాండం పేర్కొంది. ప్రతి నెలా వచ్చే పింఛన్లో జాప్యం కారణంగా అనేక ప్రశ్నలు నిరంతరం తలెత్తుతున్నాయి. ఇలా పింఛను జాప్యం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు, ఒత్తిడి వంటి నివేదికలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఈ ఫిర్యాదులను సీరియస్గా తీసుకున్న మంత్రిత్వ శాఖ పింఛను విడుదలలో జాప్యాన్ని సహించేది లేదని ఉద్ఘాటించింది. జారీ చేసిన మార్గదర్శకాల్లో పేర్కొన్న టైం టేబుల్ ఖచ్చితంగా పాటించాలని బ్యాంకులను ఆదేశించింది. ప్రతి నెలా సకాలంలో పింఛను జమ అయ్యేలా చూసుకోవడానికి ప్రతి నెలా చివరి పనిదినం ఉదయం వరకు పెన్షన్ జమ అయ్యిందని నిర్ధారిస్తూ బ్యాంక్ సెంట్రలైజ్డ్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు ఎలక్ట్రానిక్ రిపోర్టును తప్పనిసరిగా సమర్పించాలి. సకాలంలో డబ్బులు విడుదల అవుతున్నాయా లేదా అనేది పర్యవేక్షించడానికి ఈ నివేదిక సహాయపడుతుందని కేంద్ర ఆర్థిక శాఖ తెలిపింది. ఈ మెమరాండం లక్ష్యం పెన్షనర్లకు సులభమైన అనుభవాన్ని అందించడం, అవసరమైన జాప్యాలు లేకుండా వారి అర్హతలను పొందేలా చూడడం. ఈ సమస్యను పరిష్కరించడానికి మొత్తం పెన్షన్ పంపిణీ ప్రక్రియను మెరుగుపరచడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇటువంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.